హలో అందరికీ, welcome to our channel. ఇవాళ మన ఛానల్లో చాలా tasty and creamy baby corn masala curry చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఇది చపాతీ, రైస్, రోటీకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ two hundred grams baby corn తీసుకున్నాను. చూసారు కదా, శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కొన్ని ఒక రెండు మూడు గ్లాసులు నీళ్లు పోసుకొని రాళ్ళ ఉప్పు వేసేసి ఈ బేబీ కట్ చేసిన బేబీ కార్న్స్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల్లో అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. మనకి ఇలా చక్కగా తయారవుతాయి అనమాట సాఫ్ట్గా బేబీ కార్న్. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అలాగే మన వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి. అలాగే కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ బటరు, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. బటర్ కరిగిన తర్వాత పావు టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు. ఇది కొంచెం మనకి మంచి ఫ్లేవర్ బయటకు వచ్చే వరకు వేయించుకోండి, ఇది సరిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయని కూడా వేయించుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా తీసుకోండి. ఇది కూడా పచ్చివాసన అంతా పోయి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి అల్లంని. ఇప్పుడు మనము పక్కన పెట్టుకుని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బేబీ కార్న్స్ని వేసుకుందాము. చూసారు కదా, అలా అనగానే మొత్తం చితికిపోతుంది బేబీ కార్న్ చక్కగా. ఇప్పుడు అవి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మొత్తం మనం ఇలా చక్కగా అల్లం పేస్ట్ అవంతా ఫ్లేవర్ పట్టేలాగా మొత్తం వేయించుకోవాలి బేబీ కార్న్ని. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత మనము ఇప్పుడు ఒక రెండు టమాటాలు నేను ఇలా ప్యూరీ చేసుకున్నాను. మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా తయారవుతుంది. రెండు పండు టమాటాలు ఇలా వేసేసి టమాటా కూడా మనకి పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. మనకి మొత్తం టమాటా కూడా చక్కగా ఉడికిపోయింది, ముక్కల్లో కలిసిపోయింది అనమాట. చూసారు కదా, ఒకసారి మెల్లగా సిమ్లో పెట్టి కలుపుకోండి, చక్కగా ఉడికిద్ది. ఇప్పుడు పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే మీకు ఎంత తినగలగరో అంత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. కారము నేను లైట్గానే వేసుకుంటున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను నేను అలా. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పౌడరు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా జీరా పౌడర్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా మనం ఫ్రై చేసేసుకోవాలి మసాలాలు. బేబీ కార్న్స్కి బాగా మసాలాలు పట్టాలి కదా, అందుకని చెప్పి అప్పుడే వాటర్ పోయకుండా ఇలా ఫ్రై చేసేసేయాలి. బాగా మసాలాలు వేగాలన్నమాట. ఇప్పుడు నేను ఒక అర గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఒక అర గ్లాస్ వాటర్ వాటర్ తీసుకొని ఒక ఇలా మొత్తం కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని ఒక్క పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించుకుందాము బేబీ కార్న్ని. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూడండి, మనకి ఇలా చక్కగా మంచి గ్రేవీతో రెడీ అయిపోయింది కదా. నేను ఆల్రెడీ ఒక పది నిమిషాలు ముందుగానే మనం ఒక ఇరవై జీడిపప్పుల దాకా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. కూర తయారు చేసేటప్పుడే జీడిపప్పు కూడా నానబెట్టి పక్కన పెట్టుకుంటే మంచిది. దాన్ని గ్రైండర్లో వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను గరం మసాలా వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. వన్ మినిట్లో దించుతామనగా వన్ ఆర్ టూ మినిట్స్లో ఆపేస్తామనగా మనకి మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకొని దించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఆ జీడిపప్పుని మిక్సీ పట్టేసి ఇలా పేస్ట్లా చేశాను అనమాట. దాన్ని యాడ్ చేసుకున్నాను కొంచెం వాటర్ వేసి. చూసారు కదా, మంచి క్రీమీ కలర్లో బాగుంది కదా, చాలా బాగుంటుంది. చపాతీలోకి అలాగే రైస్లో కూడా చాలా బాగుంది. ఇది బాగా ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువ స్టవ్ మీద పెట్టేస్తే కూర అంతా దగ్గరగా అయిపోద్ది. దగ్గర కాకుండా ఈ కన్సిస్టెన్సీతో కూడా తీసేసుకోవచ్చు పక్కకి. కానీ నాకు కొంచెం దగ్గర కావాలని చెప్పేసి నేను ఉంచుకున్నాను అనమాట. అలాగే తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసుకున్నాను. చివర్లో కొంచెం బటర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా కలిపేసేయాలి. చూడండి, మనకి కూర ఎంత సాఫ్ట్గా యమ్మీ యమ్మీగా తయారైపోయింది. ఇది నేను ఈవినింగ్ టప్పుడు చపాతీలోకి చేశానమాట ఈ కర్రీ. ఇది చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ కదా.
అలాగే మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్లో చెప్పండి. టూ మినిట్స్ తర్వాత నాకు ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. సపరేట్ అయిపోయి మనకి కూర ఇలా రెడీ అయిపోయింది అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో రేపు కలుద్దాం, ఓకేనా? అలాగే ఈ వీడియోని షేర్ చేస్తూ ఉండమని మిమ్మల్ని ఎంతగానో కోరుతూ బాయ్. చివరిలో కొత్తిమీరతో గార్నిష్. Thank you.